Sugar patients chapati, రోటీ కాకుండా సంతృప్తిగా రైస్ కూడా తినవచ్చు. Doctor Rice sugar free rice, Doctor Rice diabetic rice, sugar పెంచని బియ్యం డాక్టర్ రైస్.
అందాజా ఆరు గంటల సమయంలో ఈ మన శంకరంపేట మండలం కమలాపూర్ గ్రామంలో ఓ తోట సుధాకర్ ఇంట్లో బయట వరండాలో రక్తం మడుగులో పడ్డదని మనకు సమాచారం రాగానే వెంటనే నేను ఎస్ఐ సిబ్బంది మొత్తం ఆ ప్లేస్కి పోయి చూ చూస్తే తోట సుధాకర్ తండ్రి పేరు నరసింహులు, నలభై మూడు నలభై ఎనిమిది సంవత్సరాలు ఉంటుంది. ఆయన రక్తం మడుగులో పడి ఉన్నాడు. తలకు చాలా బలమైన గాయాలు తగిలి ఉన్నాయి. అప్పుడు వెంటనే వాళ్ళ తల్లిగా తల్లి అయిన మణిమ్మతో మనం ఫిర్యాదు తీసుకొని కేసు మర్డర్ కేసు కింద నమోదు చేసినాం. అక్యూజ్డ్ అన్నోన్ ఉండే నేరస్థలం యొక్క పరిశీలించినట్లయితే అక్కడ ఉన్న ఆధారాలతో దర్యాప్తు చేస్తే వాళ్ళ తండ్రే మర్డర్ చేసినట్టు అంగీకరించడం జరిగింది. వాళ్ళ తండ్రి పేరు నరసింహులు, ఆయన అరవై ఎనిమిది సంవత్సరాలు ఉంటాడు. ఈ మర్డర్ జరగడానికి ముఖ్య కారణం ఏంటంటే ఆ తోట సుధాకర్ ఎవరైతే డిసీజ్ చనిపోయిన వ్యక్తి, మర్డర్ కాబడే వ్యక్తి ఎవరైతే ఉన్నారంటే తాగుడుకు రెండున్నర సంవత్సరాల నుంచి విపరీతమైన తాగుడుకు బానిసయ్యి ఈ మధ్యలో ఒకటిన్నర సంవత్సరం క్రితం వాళ్ళ భార్య చనిపోయింది. ఒక హ్యాండిక్యాప్డ్ బాబు ఉంటాడు ఆయనకి. ఆ హ్యాండిక్యాప్డ్ బాబు కూడా ఈ ముసలాయన చూసుకోవడం జరుగుతుంది. ఈయన రోజు తాగి వచ్చి మూడు గంటలకు నాలుగు గంటలకు ఈయన విపరీతమైన బాధ పెట్టడం వల్ల అంతలో వాళ్ళ తల్లి కూడా లేదు, కాళ్ళు నొప్పులు వచ్చినాయని హైదరాబాద్కి వెళ్ళింది. అదే అదునుగా చూసుకొని ఆ రోజు ఏం జరిగిందంటే ఆయన తాగేసి వచ్చి లోపల పడుకున్నాడు. పడుకుంటే ఈ వరి ధాన్యం అమ్ముతూ లక్ష రూపాయలు రావడం జరిగింది. ఆ లక్ష రూపాయలు అరవై వేలు ఖర్చు చేయడం జరిగింది. దాని గురించి దీని గురించి ఒక ముప్పై వేలు ఈయన దగ్గర ఉంటే, తండ్రి దగ్గర ఉంటే, ఈ రోజు ఆ ముప్పై వేలు నువ్వు ఇయ్యనట్లయితే నీకు తెల్లారి వరకు చంపేస్తాను భయపెడితే వీడు నన్ను ఎట్లాగో చంపుతాడని ఆ రోకల బండతో తల బాది చంపినని ఒప్పుకున్నాడు. ఇప్పుడు ఆయన్ని మనం జ్యుడిషియల్ రిమాండ్ పంపడం జరుగుతుంది.
తెలుగులో ఫాస్టెస్ట్ న్యూస్ యాప్ ఇప్పుడు కొత్త అవతారంలో ఐదు సెకండ్లోనే పూర్తి వార్తా సమాచారం మీ చేతిలో. సోషల్ మీడియా ట్రెండ్స్ మీ కళ్ళ ముందుకే. Live T V and voice search options తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.